ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. తత్వం కిమేకం తత్వం కిం ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ.
తత్వం కిం? తత్వం తత్వం కిం? తత్వము ఏది? తత్వం తత్వం అంటే యాథార్థ్యం, యథార్థముగా ఏది ఉందో అది, దాన్ని తత్వం అంటారు.
ఇంకో రకంగా అర్థం అర్థం ఆ విషయానికి అర్థం కూడా తత్వం కదా స్వామి.
కాదు, విషయానికి అర్థం తత్వం కాదు. విషయము విషయానికి సంబంధించి అర్థం, అవి రెండు, అది మనసుకు సంబంధించిన అంశం. యథార్థమైనది ఏది? యథార్థమైనది ఏది? దాన్ని తత్వం అంటారు. అంతేగాని విషయము దానికి సంబంధించింది అంతా ఏం కాదు. దీన్ని యథార్థమైనది ఏది అనేటువంటి దానిపైన వీళ్ళు మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే, కొంతమంది ఒకటన్నారు, ఇంకొంతమంది రెండన్నారు, ఇంకొంతమంది మూడు అన్నారు. జీవుడున్నాడు, ఈ ప్రపంచం ఉంది, ఈ జీవుణ్ణి ప్రపంచాన్ని సృష్టించిన వాడు దేవుడు ఒకడున్నాడు. ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? మూడు వచ్చినాయి. ఈ మూడు సత్యం అన్నారు కొంతమంది. ఈ మూడు సత్యం. ఏవి మూడు? జీవుడు ఒకటి, ప్రపంచం జగత్ రెండు, ఈ రెండింటిని సృష్టించిన దేవుడు. ఈ మూడుండాయి. మూడు సత్యం అన్నారు వీళ్ళు. మూడు సత్యమే. అంటే ఈ జీవుడు ఎప్పుడు సత్యంగా ఇట్లాగే ఉంటాడు, ఈ ప్రపంచం ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది. ఆ దేవుడు వీళ్ళిద్దరిని ఎప్పుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఈ సీఎంలు పిఎంలు ఉండరే, సీఎంలు పిఎంలు పరిపాలించుకుంటున్నట్లుగా ఆయన కూడా వీళ్ళని పరిపాలించుకుంటూ ఉంటాడు. అది వాళ్ళ తత్వం.
ఒక్కసారి రాజకీయంగా ఎవడైనా కానీ ఒకవేళ ఎదిగి రాజకీయ పీఠంలో కన్నా కూర్చుంటే, రాజకీయ పీఠంలో కూర్చుంటే వాడింకా చనిపోనైనా చనిపోతాడు కానీ ఆ రాజకీయ పదవీ కాంక్షను విడిచిపెట్టడు. చనిపోయినా చచ్చిపోతాడు, ఆ రాజకీయ కాంక్షను విడిచిపెట్టడు అని చెప్పింది పురాణంలోనే ఎక్కడో చెప్పారు, అది నేను చదివాను. నీతి శాస్త్రంలో ఇలా ఉంటారు చూడు వీళ్ళు వీళ్ళు ఈ రాజకీయంగా ఉండేటువంటి పలుకుబడి, వాళ్ళకు ఉండేటువంటి హోదా, వాళ్ళకు జరిగేటువంటి ఏమి సకల సౌకర్యాలు, వాటిని చూసుకుని ఇంక వాడు ఇంక అక్కడి నుంచి దిగజారడు, దానికోసం ఏమైనా చేస్తాడు. అది పరిస్థితి. ఇది లోక వ్యవహారం కాదు, ఈ లోక వ్యవహారం లాగా ఉంటుంది ఇది. ఏది? జీవుడు, ప్రపంచము, దేవుడు. అంటే ఇది లోక వ్యవహారాన్ని అనుసరించి చెప్పేటువంటిది అన్నమాట. ఇది ఇది అందరికీ నచ్చుతుంది, ఎందుకంటే వీడు అట్లాగే ఉంటాడు అనుకుంటారు కదా, అందుకని. తర్వాత రెండే సత్యం అని అంటాడు ఇంకొకడు. రెండు సత్యం అని అంటే జీవుడు దేవుడు, జీవుడు దేవుడు సత్యం అంతే. ఈ జీవుడు ఎప్పుడూ దేవుడు కాడు, జీవుడు ఎప్పుడు దేవుడు కాడు. దేవుని దగ్గర జీవుడు ఎప్పుడూ ఇట్లాగే ఉండాల్సిందే. తర్వాత ఇంకొకరు జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. అసలు జీవుడు దేవుడు అనేటువంటివి రెండు లేవు. జీవుడు దేవుడు రెండు రెండు లేవు. ఇప్పుడేమన్నారు? రెండు రెండు లేవన్నారు, కానీ ఒకటన్నానా?
దేవుడు ఒకటి ఒకటే ఉంది అహం బ్రహ్మ.
అర్థం చేసుకో, రెండు లేవు అంటున్నాం కానీ ఒకటి అని అన్నామా? జీవుడుగా ఉండేది దేవుడే, దేవుడే జీవుడుగా వ్యవహారం చేశాడు అని అన్నామే కానీ, ఈ తత్వం చెప్పేటప్పుడు అర్థమయ్యేదానికోసం అలా చెప్పామే కానీ రెండు లేవు. రెండు లేనిది ఏదుందో అది అది తత్వం అని చెప్పారు. అప్పుడు మూడు తత్వాలు, మూడు వచ్చినా చూడండి ఇప్పుడు తత్వాలు. మూడు తత్వాలు ఏంటి ఇప్పుడు? ఒకటేమో మూడు జీవుడు దేవుడు ప్రపంచం, ఇంకోటేమో జీవుడు దేవుడు, ఇంకోటి జీవుడే దేవుడు దేవుడే జీవుడుగా ఉన్నాడు. ఇది మూడైంది. ఈ మూడు తత్వాలను గురించి మనం విచారించుకోవాల్సి వచ్చింది. దానికి అందుకనే తత్వం కిం, ఏది తత్వం? విశిష్టాద్వైతులుగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు జెండా పెట్టుకుంటారు, దండం. ఆ దండం ఎన్ని ఉంటాయి వాళ్ళ దగ్గర? మూడు కట్లు ఉంటాయి. అందుకని వాళ్ళని ఏమంటారంటే త్రిదండి. వాళ్ళను త్రిదండి, ఆ మూడు అన్నమాట వాళ్ళకి. ఇప్పుడు చెప్పినాం కదా మూడు, ఆ మూడే ఆ మూడు అంటే మేము మూడింటిని పట్టుకో ఉండాము అని, అది మూడు. ఇంకొకరు రెండు పట్టుకో ఉంటారు ద్వైతులు. రెండు కట్టెలు ఉంటాయి, ఆ రెండు కట్టెలను వాళ్ళు ఎప్పుడు పట్టుకుంటారు, వాళ్ళు ద్వైతులు. ఒకటే కట్టే పట్టుకుంటారు, ఒకటే దండం దాన్ని పట్టుకుంటారు, వాళ్ళు అద్వైతులు. అద్వైతం. ఇప్పుడు మేము
ఇది అద్వైతం.
మేము పట్టుకోలేదు ఒకటి కూడా.
పట్టుకోకపోయినా అద్వైతం.
ఆ దండం పట్టుకొని ఆ ఒక దండాన్ని కూడా ఏం చేసినాం? ఆ దండాన్ని కూడా త్యాగం చేసినాం. దండాన్ని కూడా త్యాగం చేసాం కదా, చూసినారా లేదా? ఎందుకు ఆ దండమును కూడా త్యాగం చేసిన? ఎందుకు? అది కూడా లేనిది, అది కూడా లేనిది, అది కూడా లేనిదంటే ఇంక శరీరం ఉందా? మీకు తెలిసిన దాన్ని బుద్ధిలో నుంచి వారగబెట్టు.
మూడు తత్వాల, రెండు తత్వాల, ఒక తత్వమా? అది ఇక్కడ కావాల్సింది. సరే, ఇప్పుడు మీరు చూడండి, మీ దగ్గర ఉంగరం ఉంటుంది, బ్రాస్లెట్ ఉంటుంది, నెక్లెస్ ఉంది. మూడున్నాయా? ఉంగరము, బ్రాస్లెట్, నెక్లెస్. ఏమండి మూడున్నాయా? మూడు లేవా?
బంగారమే మూడు రూపాలలో ఉన్నది.
అడుండేది మూడుగా తెలుస్తూ ఉంది, కానీ మూడా? ఇప్పుడు మీరు చెప్పింది ఒకటి చెప్పారు. మీరేం చెప్పారు? బంగ్ ఇది నెక్లెస్ అన్నారా, బ్రాస్లెట్ అన్నారా, ఉంగరం అన్నారా?
బంగారం.
బంగారం అన్నారు. నేను నేను ఆ పదం ప్రయోగం చేశానా? నేను ఆ పదం ప్రయోగం చేయకపోయినా ఈ మూడు నేను చెప్పినటువంటివి కాకుండా ఒకటి చెప్పారు మీరు, అవునా? అంటే ఈ మూడు కాదన్నమాట అది, అంతే కదా. అది బ్రాస్లెట్ కాదు, నెక్స్ నెక్లెస్ కాదు, ఉంగరం కూడా కాదు, ఆడు బంగారది, అవునా? అప్పుడు మూడున్నాయా? ఒకటి మూడున్నాయా లేదా?
ఒకటే
అన్నిట్లో ఉండేది ఒకటే
ఒకరుగా
అది ఒకటని మీరు అనాలంటే ఎప్పుడంటారు ఒకటని తెలిసినా?
మీరు చెప్పిన చెప్పి చేస్తున్నందుకు
రెండవది ఉంటే ఒకటి అంటారు. రెండవది ఉంటే ఒకటి అంటారండి. రెండవది ఏముందాడా? అప్పుడు దాన్ని ఏమని పేరు పెడతారు? లేదు. సరే, అంటే ఉన్నది అది ఉందే లేదా? ఉంది. సరే, ఇప్పుడు మీరు ఒక ఆఫీసులో ఆఫీసర్, ఆఫీసులో ఆఫీసర్, ఇంటిలో భర్త, ఇంటిలో భర్త, కొడుకుకు తండ్రి. ఎన్నైనారు ఇప్పుడు? మూడు. తండ్రి, భర్త, ఆఫీసర్. నేను అడుగుతున్నాను, మీరు తండ్రియా, భర్తయా, ఆఫీసరా?
మూడు కాదు.
మూడు కాదు. అంటే మూడుగా మీరు మీరు అక్కడ ఆడ ఆడ తెలుస్తుంది కానీ నిజంగా మూడు కాదు. అవునా? ఓకే, మూడు కాదు కానీ మూడిట్లో ఉన్నారు. మూడు కాదు కానీ మూడిట్లో ఉన్నారు. తర్వాత మీరు చూస్తూ ఉండేది ప్రపంచాన్ని చూస్తున్నారు. ప్రపంచం చూస్తున్నారు. ప్రపంచము సత్యమని, నేను సత్యమని, ఈ ఈ శరీరం ఉంది, ఈ ప్రపంచం ఉంది, కాబట్టే దేవుడు ఒకడు ఉన్నాడు అనేటువంటిది ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇదంతా లేకపోతే ఎట్లొస్తుంది ఇది అని. ఇప్పుడు మీరు మేల్కొని ఉన్నారు. మేల్కొని ఉన్నారుగా, మేల్కొని ఉన్నారు. మేల్కొని ఉన్నప్పుడు మీరు ఏదో చూస్తూ ఉన్నారు. తర్వాత మీరు నిద్రపోయినారు, కల స్వప్నం ఉంది. తర్వాత గాఢ నిద్రలో పోయినారు. ఇంతవరకు బాగానే సమాధానం చెప్పారు. ఇప్పుడు ఇక్కడ సమాధానం మీరు బాగా చెప్పగలిగితే చూద్దాం. ఇప్పుడు మీరు మేల్కొని ఉన్నారు, కలలో ఉన్నారు, మేల్కొని ఉన్నారు. మేల్కొని ఉండేవాళ్ళు నిద్రపోయినారు, నిద్రపోయిలో కళ వచ్చింది, కలలో ఉన్నారు. కలలో ఉన్న తర్వాత గాఢ నిద్రలోకి పోయినారు, గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మేలుకొని ఉన్నప్పుడు ప్రపంచం ఉంది, తెలుస్తూ ఉంది, మీరందరూ తెలుస్తున్నారు, నేను తెలుస్తున్నా. అవునా? ఉందా? ఉంది. తర్వాత కళ్ళలేకపోయినప్పుడు ఆ కలలో వేరే ప్రపంచం ఒకటి ఉంది, అక్కడ నేను తెలుస్తున్నా, అక్కడ ఎవరెవరో తెలుస్తున్నారు, ఇవన్నీ తెలుస్తున్నాయి. తర్వాత గాఢ నిద్ర లేకపోయినాం, గాఢ నిద్రలో కూడా ఉన్నాం. ఇప్పుడు ఈ మూడింటిలో మూడు ఉన్నాయి కదా, మీరు మీరు ఇప్పుడు మేల్కొనుండే మీరా మీరు, లేదా కలలో ఉండే మీరా మీరు, లేదా గాఢ నిద్రలో ఉండే మీరా మీరు?
మూడు మూడు
మూడు మూడు కాదా? ఏమయ్యా మీరేంటి సమాధానం?
ఇప్పుడు మేలుకో ఉండే మేము మేము మీరు
ఈ మూడు మీరు కాదు, ఈ మూడు మీరు కాదు, ఈ మూడు మీరు కాదు. ఇంతకుముందు చెప్పింది మాత్రం బాగానే చెప్పారు, ఇది కూడా అమ్మగారులు బాగా చెప్పారు. కానీ వీళ్ళకి నోర్లు లేవు. నోర్లు ఉండే వాళ్ళైతే ఎవరన్నా తెరుస్తారు, నోరు లేని వాళ్ళు మనం ఏం చేద్దాం? పాప మూగోళ్ళు పోన్లేండి, మూగోళ్ళు చెవిటోళ్ళు అని నిన్ననే చెప్పారుగా స్వామీజీ. అట్లాంటి వాళ్ళు మనం ఏం చేద్దాం? ఈశ్వరుడు నోరు ఇచ్చింటే మాట్లాడాలా. ఎప్పుడు మాట్లాడాలనో అప్పుడు మాట్లాడేవాడు, ఏది మాట్లాడాలనో అది మాట్లాడేవాడికి వాడు నోరు ఉండదు అని చెప్పినాడు. మూకోస్తి కోవా బధిరస్య కోవా చెప్పాడుగా, పంతొమ్మిదో శ్లోకంలోనే చెప్పాడు. మూకోస్తి మూగవాడు, బధిరస్త బధిరశ్చ అంటే చెవిటోడు. ఎవడు? వక్తుం నయుక్తం సమయ సమర్థ తథ్యం సుపథ్యం నశృణోతి వాక్యం. సరే, ఇప్పుడు మేలుకోనుండేటప్పుడు నీకు ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. పడుకొని నిద్రపోయినావు, కళ వచ్చింది, కల్లో ఇవి, కలలో ఇవి లేవు, కలలో వేరేటి ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడుండవే నువ్వు, ఇప్పుడుండే నువ్వు కలలో లేవు, కలలో ఉండే నువ్వు ఇప్పుడు లేవు. తర్వాత గాఢ నిద్రలో ఉండవు, గాఢ నిద్రలో ఉండేటువంటి నువ్వు ఇప్పుడు లేవు, ఇప్పుడు వేరే. కానీ కానీ ఇక్కడ ఒక విషయం చూడండి, కలను గురించి ఇప్పుడు తెలుస్తుంది. నాకు కల వచ్చిందని తెలిసిందిగా, నేను బాగా నిద్రపోయినాను అని కూడా తెలిసింది. ఎప్పుడు? మేల్కొని ఉండేటప్పుడు. కల్లో ఉన్నప్పుడు నేను మేల్కొని ఉండేటప్పుడు ఉండా వాడిని ఉండాను అని తెలుసా? కల్లో తెలియదు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేను మేల్కొని ఉండేవాడను, నేను కళ్ళొచ్చిన వాడను అని తెలుసా? తెలియదు, తెలియదు.
కానీ ప్రపంచంలో సహజంగా ఎట్లుంటారంటే కలను గురించి గాఢ నిద్రను గురించి పట్టించుకోరు. వాటికి అసలు వాల్యూనే లేదు. వాటికి అసలు వాల్యూ ఇస్తున్నారా?
లేదు.
ఇప్పుడు ప్రపంచంలో అంతా తిరుగుతున్నాడు కదా, ప్రపంచంలో తిరుగుతూ ఇది ఇది దీంతో నేను ఉండాల, దీంతో నేను ఉండా అని ఉండాడే వాడు దాన్ని దాన్ని వాల్యూ ఇవ్వట్లే. దేన్ని? కలను గాఢ నిద్రని గుర్తించుట లేదు. అందుకనే వాడు ఎంతసేపు అయినా కూడా దీంట్లోనే ఉంటాడు, వాడు దీంట్లో ఉంటాడు. ఇప్పుడు విచారణ చేస్తే మామూలుగా లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ ఒక్కదాన్ని పట్టుకుంటారు చూడండి. ఏ ఒక్కదాన్ని? ఈ జాగ్రత్తలో ఉండేదాన్ని మాత్రం పట్టుకుంటారే, వాడు శాంతిగా ఎప్పుడూ ఉండలేడు. శాంతిగా ఎప్పుడూ ఉండలేడు, ఉండడు.
అన్నీ కనబడుస్తూ ఉంటుంది, అన్నీ జరుగుతూ ఉంటుంది. ఎట్లా శాంతి ఉంటుంది? ఉండదు. మేల్కొని ఉండాలి.
వాడికి బుద్ధి ఉంటే కదా, బుద్ధి ఉంటే కదా, బుద్ధి ఉంటే కదా అంటే ఏంటే వివేకం ఉంటే కదా.
వివేకం.
వివేకం లేదు. వివేకము లేనటువంటి బుద్ధి ఉండినా వేస్ట్. కాబట్టి బుద్ధి లేదు. ఎందుకంటే వాడికి ఎదురుగా కనిపించేది సత్యం. వాడికి కనిపించేదాన్ని సత్యంగా నమ్మేవాడికి వివేకం ఉన్నట్లా. సూర్యుడు ఉదయిస్తాడా?
ఉదయించదు.
సూర్యుడు ఉదయించుడు, జరుగుతూ ఉంది. ఆ ప్రక్రియ అనేటువంటిది ఒకటి జరుగుతూ ఉంటే దాంట్లో వీడు సూర్యుడు ఉదయించినాడని వీడు చూస్తున్నాడు అంతే. కానీ సూర్యుడు ఉదయించలే నిజంగా. ఇది కరెక్ట్గా తెలియాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఏది కనిపిస్తూ ఉందో అదే సత్యమని నమ్మేటువంటి వాడు అజ్ఞాని, వివేకము లేనటువంటి వాడు.
వివేకము కలిగి ఉండుట అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇది చెప్పుకున్నాను కదా, ఇప్పుడు జాగ్రత్త ఇది ఉంది కదా, ఇది జాగ్రత్త. స్వప్నం ఇంకోటి ఉంది, సుషుప్తి ఇంకోటి ఉంది. ఈ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. మూడు నేను కాదు. మూడు నేనా? మూడు నేను కాదు. మరి ఏంటి నేను? అది ఏదో, అది ఏదో, అది తత్వం. దానికి ఆత్మ అని కూడా పేరు లేదు, చైతన్యం అని కూడా పేరు లేదు.
తెలివి కూడా లేదు.
చైతన్యం అని దానికి పేరు లేదు, ఆత్మ అని దానికి పేరు లేదు, తెలివి అని కూడా పేరు లేదు, అది
వివేకం అని కూడా పేరు లేదు. వివేకం అని కూడా పేరు లేదు.
వివేకం అని కూడా పేరు లేదు. దానికి ఏం పేరు? దానికి పేరు లేదు.
ఓ ఓ
ఓం కూడా లేదు,
చిదానంద స్వరూపం, చిదానంద స్వరూపం.
చిదానందం కూడా లేదు.
ఏమీ లేని స్వరూపం.
ఏమి లేనిది కాదు.
ఆ మూడు కానిది.
ఆ మూడు కానిది అది ఏందో ఉంది లేదా?
ఉంది కానీ
ఉంది కానీ
లేదు.
ఉంది కానీ ఏదో అన్నారు. ఉంది ఉంది.
అంతే.
అందుకే నేను చెప్తాను,
మూడు కాని.
నేనేం చెప్పానంటే నిన్న మొన్న ధ్యానం చేస్తూ ఒకటి చెప్పాను, మీరు ఉండండి, మీరు గమనించండి. ఏం గమనించాలి? గమనించేదేం లేదు, మీరు సైలెంట్గా ఉండండి. సైలెంట్గా ఉంటే ఉన్నాను, ఉండుట అని తెలుస్తుందా లేదా? ఉండుట అనేది తెలుస్తుందా లేదా? ఆ ఉండుట అనేది తెలిసింది. దేనికి తెలిసింది? మనసుకు తెలిసింది అన్నావు అనుకో, అది నీకు తెలియలేదని అర్థం. మనసుకు తెలిసింది కాదు అది, అది ఉంది. అది ఏందో అది ఉందే, అది అది ఉంది. అది అది ఎప్పుడుంది? ఎప్పుడూ ఉంది. నువ్వేమనుకుంటున్నావు? నేను ఇప్పుడు ఇట్లుండానని నువ్వు అనుకుంటున్నావు. అంటే నువ్వు దేన్ని దేన్ని ఆపాదించుకున్నావు? ఇప్పుడు చూడండి, ఇప్పుడు అదే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నేనేమంటున్నా? నేను సన్యాసిని నేను అంటున్నా. మీరేమంటారు? మీరు గృహస్థులు అని మీరు అంటారు. మీరు పురుషులు అంటారు, వాళ్ళు స్త్రీ అంటారు. పురుషుడా, స్త్రీనా, సన్యాస, ఏందది?
ఏది కాదు.
మూడు కాదు, మూడు కాదు, అది తత్వం. అది ఉందే, అది అది సత్యమైనది, దానికే సత్. దాని పేరే, దాని దాని పేరు సత్ కాదది. అది సత్ అని మనం తెలుసుకుండే దానికి చెప్పుకుంటున్నాం. అది గుర్తించేదానికి పెట్టుకున్న పేరు సత్, గుర్తించుకునే దానికి పెట్టిన పేరు మహర్షులు, వేదము, ఓం. నేను అందుకే చెప్తుంటాను, వేదమాత మహర్షులు చెప్పినటువంటి అందరూ వెళ్ళిన మార్గంలో అందరూ పలికినటువంటిది ఓం. అందుకని ఓంకారమును నేను పట్టుకుంటున్నాను అని చెప్తాను నేను. గుర్తించినారా మీరు? కాబట్టి అది ఏంది అంటే అదేందో లేదా ఉంది. ఏమంటే బంగారు, మీరు అప్పుడే చెప్పినారు, బ్రాస్లెట్, ఉంగరము, నెక్లెస్ అది చెప్పారు. దాంట్లో బంగారం అన్నారు. ఆ బంగారం ఎట్లుందో చెప్పు. ఎల్లోనా? ఎల్లో కలరా? దాని కలర్ ఎల్లోనా? కాదు. బిస్కెటా? కాదు. అణువా? కాదు. పోనీ దాంట్లో బంగారం అంటే దానికి ఇన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి, లోపల న్యూట్రాన్స్ ఇన్ని ఉంటాయి అనేటువంటిది ఉంటుంది. దాన్ని వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు. ఒకసారి ఏమైందంటే పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళైనప్పుడు వాళ్ళ అత్తగారు ఒక చైన్ ఒకటి పెట్టారు, చైన్ పెట్టారు. ఆ చైన్ ఎట్లుంటుంది? ఎల్లో ఎల్లోగా ఉంటుంది కదా మామూలుగా, బాగా పాలిష్, బాగా షైన్, అంత బాగుంది. జిఆర్టీలో తీశారు అది, నైన్ వన్ సిక్స్. సరే వేసుకొని ఉంటే, చైన్ వేసుకొని ఉండి ఒక మూడు నెలలు అయిన తర్వాత చూస్తే ఆ ఎల్లో కలర్ అంతా పోయింది.